Samalochanaku స్వాగతం. ఈరోజు అంశం మన దేశంలో జరుగుతున్నటువంటి విడాకులు, దానికి మూల కారణమవుతున్నటువంటి అత్తమామలు. ప్రపంచవ్యాప్తంగా గనక విడాకుల సమస్యను తీసుకుంటే మన దేశం కాకుండా ఇతర దేశాల్లో ముఖ్యమైన కారణం ఆర్థిక లావాదేవీలు అవుతున్నాయి. కానీ మన దేశంలో ఆర్థిక లావాదేవీలు రెండవ స్థానంలో ఉన్నాయి. మరి మొదటి స్థానం ఏమిటి అంటే అత్తమామలే. పెళ్ళయ్యే వరకు కొడుక్కి పెళ్లి కాలేదు పెళ్లి కాలేదు అని చెప్పి తాపత్రయపడటం, అన్ని చోట్లకి వెళ్ళిపోవటం, అన్ని మ్యారేజ్ బ్యూరోస్కి తిరగడం, బోల్డంత ఖర్చు పెట్టడం. తీరా పెళ్ళయిన తర్వాత వాళ్ళ యొక్క ఎక్స్పెక్టేషన్స్కి కోడలు రేజ్ అవ్వలేదనే ప్రాబ్లంతో వాళ్ళ మధ్య స్పర్ధలు క్రియేట్ చేసేస్తున్నారు. ఇది వాళ్ళకి తెలియకుండా జరుగుతోంది అని నేను అనుకోను. ఆ మైండ్ సెట్ ఏదైతే ఉందో దానిలో నుంచి వాళ్ళు బయటపడట్లేదు. మన ఇంట్లోకి కోడలు వస్తుంది కాబట్టి మన ఫ్యామిలీకి అనుగుణంగా కోడలు మారాలి అని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఏ విధంగా మారాలి? వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటి? పెళ్ళి అవ్వగానే కోడలి యొక్క రెస్పాన్సిబిలిటీ అత్తమామలు అని వాళ్ళు అనుకుంటున్నారు. అది మెయిన్ ప్రాబ్లం. ఇప్పుడు పెళ్ళై వచ్చేటువంటి అమ్మాయికి మనసులో ఎలా ఉంటుంది? తన భర్త, అతనితో పంచుకోబోయేటువంటి జీవితం, వాళ్ళకి కలిగేటువంటి పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ, వీటి మీద ఉంటుంది ఫోకస్. అయితే ఇక్కడ అత్తమామల ఫోకస్ ఎలా ఉంటుందంటే పెళ్ళి అవుతూనే వంట వార్పు, ఇంటి పనులు అన్నీ చేసేటువంటి కోడలు. ఆవిడ ఉద్యోగం చేస్తున్నా సరే ఇవన్నీ చక్క పెట్టుకుని వెళ్ళాలి. మధ్యాహ్నం వంటతో సహా చేసేసి వెళ్ళిపోవాలి. సాయంత్రం వచ్చి రాత్రి వంట కూడా చేసేయాలి. అత్తమామల బాధ్యత అంతా ఆవిడ తీసుకోవాలి, వాళ్ళ మందులు మాకులు ఇవన్నీ. నిజానికి అత్తమామలు అంత అనారోగ్యంతో ఏం ఉండరు. కొడుకులు కూతుళ్ళ పెళ్ళిళ్ళు చేసే టైంలో వాళ్ళు ఇంకా సిక్స్టీస్లో ఫిఫ్టీస్లోనే ఉంటారు, ఆరోగ్యంగానే ఉంటారు. కానీ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే కోడలు వచ్చింది అంటే ఇంటి బాధ్యత అంతా ఆవిడదని. ఏ కోడలు రాకముందు మీ ఇంట్లో వంట జరగలేదా? ఇంట్లో పనులు జరగలేదా? మీరెవరు అన్నాలు తినలేదా? టిఫిన్లు తినలేదా? డిన్నర్ చేయలేదా? అన్నీ జరిగాయి. ఆమె రాగానే అక్కడ జరిగినటువంటి పెద్ద పెరిగినటువంటి పెద్ద పని ఏంటి? ఏ ఆమె కోసం ఒక గుప్పెడు అన్నం మీరు ఎక్కువ వండలేరా? ఆమెని మీ ఇంట్లో కలుపుకునే వరకు ఆమెకి టైం ఇవ్వలేరా? ఇవన్నీ మీరు ఆలోచించాల్సిన విషయాలు. ఇంటికి వస్తూనే బాధ్యతలు కాదు వాళ్ళకి ఇవ్వాల్సింది, కాస్త ఫ్రీగా వాళ్ళు జీవించటానికి అవకాశం. ఇప్పుడు అందరూ జాయింట్లో ఉండరు, కొందరు దూరంగా ఉంటారు ఉద్యోగాలు చేసుకుంటూ. అయినా సరే పొద్దున ఏం తిన్నారు, ఏం బట్టలు వేసుకున్నారు, ఎక్కడికి వెళ్ళారు, ఏ సినిమా చూశారు, ప్రతిదీ వీళ్ళకి కావాలి. ఎందుకని ఇంత ఇంటర్ఫీరెన్స్? ఏదైనా ఫంక్షన్స్కి వాటికి వెళ్తున్నారనుకోండి, వాళ్ళు ఎక్కడో ఉన్నవాళ్ళు, కోడలు ఏం ఎలా డ్రెస్ అయింది ఫోటో తీసి కూడా పెట్టమని అడుగుతున్నారు, వీడియో కాల్ చేయమంటున్నారు. ఎందుకండి అంత కన్సర్న్ మీకు? అవసరం లేదు కదా. అంతలా వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఇంటర్ఫీర్ అవ్వాల్సిన అవసరం లేదు కదా. ఇంట్లో ఎవరు పని చేస్తున్నారు, ఒరేయ్ వెధవా నువ్వు వెధవైపోతావురా, అందుకని నువ్వు ఈ పనులు చేయకు ఆ పనులు చేయకు, ఇలాంటి డైరెక్షన్స్ ఎందుకని ఇలాగా?
ఇవన్నీ మానేయండి. అసలు ఒకసారి పెళ్లి చేశాక కూతురుకు కానీ కొడుక్కి కానీ మీరు బాధ్యత నుంచి పక్కకు తప్పుకోండి. మీరు చెయ్యగలిగింది వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు ప్రేమగా ఆప్యాయంగా చూడటం, అదొక్కటే మీ పాత్ర, అంతకంటే ఏం లేదు. మీరేం మంచాన కుంచాన పడలా మీకు వచ్చి సేవలు చేయడానికి. ఒకవేళ జాయింట్లో ఉన్నా సరే విపరీతంగా ఆశించకండి, అది నేను చెప్పేది. దాంతో ఏమవుతుందంటే మీరు ఆశిస్తారు, ఆవిడ పొద్దున్నే లేవు. మీ కంప్లైంట్స్ ఏంటో తెలుసా అండి? చాలామంది కంప్లైంట్స్ మనం కౌన్సిలర్స్ చెప్తూ ఉంటారు. మీరు కావాలంటే ఒకసారి బ్రౌజ్ చేసి చూడండి నెట్లో. ఈ ఫ్యామిలీ కౌన్సిలర్స్ చెప్పేది ఈ అత్తమామలు రేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, కంప్లైంట్స్ ఏంటి అంటే పొద్దున్నే లేవదు. అయితే ఏంటి మీ ప్రాబ్లం? మీరు లేస్తారు కదా, మీరు ఎప్పట్లాగే మీ పనులు మీరు చేసుకోండి. అమ్మాయి లేచినప్పుడు లేస్తుంది, ఏడింటికి లేస్తుంది, ఏడున్నరకు లేస్తుంది, మీకేంటి ప్రాబ్లం? ఇప్పుడు ఐదున్నర ఆరు గంటలకు మీతో పాటు లేచి ఆ పిల్ల మీతో పాటు ఏదో పనులు చేయాలని ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తారు? చేయమాకండి. అదే కూతురు అయితే మాత్రం కూతుర్ని పడుకోమ్మా నీకు నిద్ర చాలదు అంటారు కదా, మరి కోడల్ని ఎందుకు అంటలేదు? మీరు చేస్తున్న మొట్టమొదటి ప్రాబ్లం ఏంటంటే ఇదిగో టైం పొద్దున్న లేవదు, ఇంట్లో వాళ్ళతో కలవదు. కలవడం అనేది ఆమె వంతు మాత్రమే కాదు, మీ వంతు కూడా. ఆ అమ్మాయిని కలుపుకోవాలి కదా. ఆ అమ్మాయి తన ఇల్లు, మీ ఇల్లుని తన ఇల్లుగా భావించాలి అంటే అంత ఫ్రీడమ్ ఇవ్వాలి. అలా ఇవ్వట్లేదు. ఆమెకు బోల్డ్ అండ్ రిస్ట్రిక్షన్స్, ఏం కావాలి ఏం కావాలి ఎక్కడికి వెళ్ళినా కూడా. అంటే ఆ ఇంట్లో ఆమె ఫ్రీ మూమెంట్ని మీరు రిస్ట్రిక్ట్ చేస్తున్నారు, ఆమెని అవుట్ సైడర్గానే చూస్తున్నారు. కానీ పనుల విషయంలో ఇంట్లో మెంబర్గా చేయాలంట. అలా ఎలా కుదురుతుంది? ఆ అమ్మాయిని మీరు మీ ఇంట్లో కలుపుకుంటే ఆ అమ్మాయి మీ ఇల్లుని తన పుట్టిల్లులాగే చక్కగా భావించగలిగితే అప్పుడు చాలా ఈజ్తో మీ ఇంట్లో కలిసిపోయి మీతో పాటు చేదోడు వాదోడుగా ఉంటుంది. అలా మీరు చెయ్యట్లా. చెయ్యకపోగా ఏం చేస్తారు? ఇంట్లో వాళ్ళతో కలవట్లేదు, లేవట్లేదు, టైంకి పొద్దున్నే లేదు, మళ్ళీ ఇంకొకటి వాళ్ళ అమ్మ వాళ్ళతో ఫోన్లు మాట్లాడేస్తుంది. ఇవన్నీ కంప్లైంట్లే మీకు. ఎంత సిల్లీ కంప్లైంట్స్ అండి ఇవన్నీ. ఇవన్నీ డైరెక్ట్గా ఆమెతో అన్నా చెప్తున్నారు, లేదా కొడుకు ద్వారా చెప్పిస్తున్నారు. ఎప్పుడైతే కొడుకు ద్వారా చెప్పిస్తారో కొడుకుకి కోడలికి స్పర్ధలు వస్తాయి. భర్త తన్ని మానిటర్ చేస్తున్నాడు, రిస్ట్రిక్ట్ చేస్తున్నాడు అని ఆ పిల్ల ఫీల్ అవుతుంది. అలాగే డైరెక్ట్గా అమ్మాయికి చెప్తే మీరు ఆ అమ్మాయికి విరోధం అయిపోతారు. ఎందుకని ఆ అమ్మాయికి కలిసే టైం మీరు ఇవ్వలేకపోతున్నారు? కోడల కోసం అంతా ఎదురు చూసిన వాళ్ళు మీకు తెలీదా ఆ అమ్మాయి మీ ఇంట్లోకి వస్తుంది అని? మీకు తెలీదా ఆ అమ్మాయిని మీ ఇంట్లో మీరు కలుపుకోవాలని? ఇంట్లోకి ఒక పని అమ్మాయో వంట మనిషో వస్తుందని ఎందుకు అనుకుంటున్నారు? అంటే కోడలు రాగానే బాధ్యతల నుంచి పక్కకు తప్పించుకోవడానికి ఏ కాలంలో ఉన్నారు మీరు? అస్సలు అలా ఎక్స్పెక్ట్ చేయకండి. అలా చేయడం వల్ల మీ కొడుకు జీవితం మీరు పాడు చేసిన వాళ్ళు అవుతారు. మొదటిసారి పెళ్ళవడమే కష్టంగా ఉంది. మీరు వాళ్ళకి విడాకుల దాకా తీసుకెళ్ళిపోయి కోడల్ని ఇంట్లో ఉండనీయకుండా, ఉండే అవకాశం లేకుండా, పొమ్మనకుండా పొగబెట్టి ఆ పిల్ల వెళ్ళిపోయిన తర్వాత ఇంకేం చేస్తారు? ఉసూరుమంటూ మోడులాగా కొడుకుంటే మీకు ఆనందమా చెప్పండి నాకు?
ఆ పని చెయ్యమాకండి, అస్సలు ఇంటర్ఫీర్ అవ్వకండి. చక్కగా ఇంకా వీలైతే ప్రేమగా ఉండండి. మీ మనసులో మాటల్ని, మీ మనసులో ఏదేదో ఎక్స్పెక్ట్ చేసి అది కోడలు చేయలేదని పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి, మీ అప్ప చెల్లెళ్ళకి, వాళ్ళకి వీళ్ళకి చెప్తారు. ఎవరో ఒకళ్ళు ఆ అమ్మాయికి అందిస్తారు. దాంతో ఆ అమ్మాయి ఇంకా దూరం అయిపోతుంది. కొడుకు ఈ గొడవలు నాకెందుకు అనుకుని అమ్మ నువ్వు చూసుకో అని చెప్పి నీకు మీకు చెప్తారు, లేదా కోడలికి చెప్తారు. దాంతో కోడలికి ఫీలింగ్ ఏంటంటే నా మొగుడు పట్టించుకోవట్లేదు, నన్ను ఇక్కడ ఒక అడవిలో పడేసినట్టు పడేశాడు. దాంతో దూరం అయిపోతారు. అందుకని వాళ్ళిద్దరూ దగ్గర అవ్వడానికి, వాళ్ళ బంధాలు గట్టిపట్టడానికి మీరు సహకరించండి. అంతే తప్పిస్తే ఆ పని చేయాలా ఈ పని చేయాలా, ఎందుకంటే చేయకపోతే ఏమైంది, అసలు మీ ఇంట్లో పని చేయడానికి ఆ అమ్మాయి వచ్చిందని మీరు ఎందుకు భావిస్తున్నారు? అలా భావించద్దు. మీ ఇంట్లో ఒక కొత్త మెంబర్ వచ్చింది, మీ వంశాన్ని వృద్ధి చేసేటువంటి అమ్మాయి, ఆ అమ్మాయిని మీరు ప్రేమగా చూసుకోవాలనే కాన్సెప్ట్లో నుంచి మీరు పక్కకి డీవియేట్ అవ్వకండి. చెయ్యకపోతే చేయకపోయిందే, ఒక మనిషికి ఉండలేరా? అలా ఎన్నాళ్ళు ఆ అమ్మాయి ఏమీ చేయకుండా ఉంటుంది చెప్పండి? మీరు ప్రేమగా ఉంటే ఖచ్చితంగా మీతో కలిసి మీకు చేదోడు వాదోడుగా ఉంటుంది. మీరు ఆ టైం ఇవ్వకుండా నువ్వు పని చేయాలి నేను కూర్చోవాలి అంటే అవదు. ఐదర్ వాళ్ళు దూరంగా విడిగా వెళ్ళిపోతారు, లేదా భర్తను వదిలేసి విడాకులు తీసుకొని వెళ్ళిపోతుంది. ఈ రెండు విషయాల్లోనూ మీకు నష్టాలే. అందుకని జాయింట్లో ఉన్నవాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాలి. జాయింట్లో లేని వాళ్ళు మాట మాటికి ఫోన్లు చేసి వాళ్ళు ఏం తిన్నారు, వాళ్ళు ఏం చేశారు, ఎక్కడికి వెళ్ళారు, డబ్బులు ఎలా ఖర్చు పెడుతున్నారు, ఇవన్నీ మీకు అనవసరం. వాళ్ళ డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు, దాచుకుంటారు, ఏదో చేసుకుంటారు. అంత ప్లానింగ్ లేని వాళ్ళు కాదుగా. పాతికేళ్ళు వేరే చోట పెరిగి వచ్చిన కోడలు మీ ఇంట్లోకి వస్తుంది కాబట్టి తన అలవాట్లన్నీ మార్చుకొని మీతో కలిసిపోవాలనుకో అనుకోకండి. మీరు కూడా కొంత మారండి. రెండు వైపుల నుంచి మార్పు ఉంటేనే బంధాలు గట్టిపడతాయి, వివాహ బంధాలు నిలుస్తాయి. ఈ దుస్థితిలో మనం ఉండకూడదు మన సమాజం అని చెప్పి నేను ఇంకొకసారి మరొకసారి ఈ వీడియో చేస్తున్నాను. Bye for now.